హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక అదిరిపోయే లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లో ఉన్నాయి. ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఏంటి, ముఖ్యంగా ఎవరిని అర్హులుగా పరిగణిస్తారు అనేది అయితే ఈ వీడియో చూద్దాం. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. మరిన్ని అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. వివరాలకు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ ఈ విధంగా మహిళలకు బస్సు ప్రయాణం ఉచిత సౌకర్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అందుబాటులో తీసుకురానుందని ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ఆదివారం తెలిపారు. ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయడం ద్వారా ప్రభుత్వం త్వరలో మహిళలకు శుభవార్త అందిస్తుందని అన్నారు. విశాఖపట్నం నుంచి ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా మంత్రి ప్రకటించారు. పొరుగు రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపైన అధ్యయనం చేసేందుకు తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికారులు పర్యటిస్తున్నారని రాంప్రసాద్ రెడ్డి చెప్పారు. గత ప్రభుత్వం ఆర్టీసీని పూర్తిగా ప్రభుత్వం విలీనం చేయలేదని రవాణా శాఖ మంత్రి ఆరోపించారు. ఉద్యోగులు, కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏపీఎస్ఆర్టీసీ ప్రక్షాళనకు సంకీర్ణ ప్రభుత్వం శ్రీకారం చుట్టనుందన్నారు. ఏపీసీఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం సూపర్ 6 కింద ఇచ్చిన హామీలో ఒకటి. టీడీపీ దాని మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకాలు చేర్చబడ్డాయి. మూడవ కూటమి భాగస్వామి భారతీయ జనతా పార్టీ బీజేపీ దాని జాతీయ విధానాన్ని అనుగుణంగా రాష్ట్ర నిర్దిష్ట మేనిఫెస్టోను కూడా విడుదల చేయలేదు. అయితే అది టీడీపీ జేఎస్పీ మేనిఫెస్టో ఆమోదించింది. సూపర్ 6లో తల్లికి వందనం పథకం ఉంది కాబట్టి దీని కింద పాఠశాలకు వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఇక ఆ మొత్తాన్ని విద్యార్థి తల్లి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారని, అదనంగా ఆడబిడ్డ నిధి దీని ద్వారా 18 నుంచి 50 సంవత్సరాల వరకు ఉన్న ప్రతి ఒక్క మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేయడం జరుగుతుందని వీరు చెప్పడం జరిగింది. అయితే మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి అలాగే మహాశక్తి పథకంలో భాగంగా ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది, తల్లికి వందనం భాగంగా. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. యువశక్తి ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చిందని, అదేవిధంగా అన్నదాత కింద ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా ఈ యొక్క ఆర్టీసీ బస్సు ప్రయాణం అనేది ఈ నెలలో ఉండబోతుంది. అది ఎప్పుడు ఉండబోతుంది, ఏంటి దీని కార్యాచరణ అనేది మరి కొద్ది రోజుల్లో వచ్చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.